హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ డాక్టర్ మాచవరం గౌరీశంకర్, వాస్తు సిద్ధాంతి, వాస్తు నిపుణులు కూడా. ఇప్పుడు మనం చూస్తుంది, ఈ రోజున రాముడిపాలెంలో ఒక ఇంటి కొలతలకు వెళ్ళినప్పుడు వారికి బ్రహ్మస్థానం అనేది చూపించి అక్కడ పిల్లర్ పడకుండా పక్కన వేసే విధంగా మేస్త్రికి చెప్పడం జరుగుతుందండి. అట్లానే 2 బెడ్రూములు, అలానే ఈ స్థలం యొక్క ఆయము కొలతలు ఉత్తర దక్షిణం వచ్చి 21.1 అండి. అట్లానే తూర్పు పడమర వచ్చేటప్పటికి 30.3 అంగుళాలు. అలానే ఫస్ట్ బెడ్రూమ్ వచ్చేటప్పటికి 12 1 ఇంటూ 11, రెండో బెడ్రూమ్ వచ్చేటప్పటికి 12 1 ఇంటూ 10 1. అలానే డైనింగ్ హాల్ వచ్చేటప్పటికి 10 1. అలానే కిచెన్ వచ్చేటప్పటికి 8 1 ఇంటూ 8. ఈ మెట్లు వచ్చేటప్పటికి 6 అడుగులు, 6 అడుగులు కూడా మనం పోర్టుకు సంబంధంగా తీసుకోవడం జరిగిందండి. అట్లానే ఇది తూర్పు ఫేసింగ్ ఇల్లు అండి. దీని పొడవు వచ్చేటప్పటికి 30.3, వెడల్పు వచ్చేటప్పటికి 21.1. ఇది గజాయం అండి. ఈ ఆయం ఉన్నటువంటి వారి పేరు మీద వీళ్ళు ఆయం కట్టడం జరిగింది, పూర్ణాంక గణితం కట్టడం జరిగింది అది. కాబట్టి ఇది మనం వేసినటువంటిది ఈ రోజున అంటే 4/7 4/8/2025న మనం సోమవారం నాడు వేయడం జరిగింది. ఇప్పుడు చూద్దాము. ఈ ఇంటికి పదము 639 చదరపు గజాలు, ధనము 12, రుణము 5, ఆదాయం 7, ఆయుష్ 111 సంవత్సరాలు, ఆయం గజాయము, వారం బుధవారం, కరణము కౌలువ, అంశ కీర్తి, గ్రహం కేతు, లగ్నం మిథున లగ్నం, తత్వం జలతత్వం, జాతి వైశ్య, యోగం వరియాన్ 18 అనమాట. ఇలా ఈ విధంగా మన మేస్త్రికి కొలతలు కరెక్ట్గా ఉండేటట్టు చెప్పడం జరిగింది. అలానే ఆ మేస్త్రితో కూడా నేను ఇదివరకే ఒక 5-6 ఇళ్ళు వేయడం జరిగింది. కాబట్టి మంచి మేస్త్రేను. మీరు ఎవరైనా సరే ఆ మేస్త్రి నెంబర్ కావాలంటే నాకు కాంటాక్ట్ అవ్వచ్చండి. వారితో కూడా వారి నెంబర్ మీకు ఇవ్వడం జరుగుతుంది.